బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా. సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. వాసికెక్కియున్న దాని వనుచు నమ్మితిని, వాసికెక్కియున్న దాని వనుచు నమ్మితిని. రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని. ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా. స్థిరముగా శ్రీకడలియందు వెలసితివమ్మా, స్థిరముగా శ్రీకడలియందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమేల దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా, గానలోల జాలమేల దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.